ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధ కాండము 6వ సర్గం వింటూ ఉన్నాము. వినే ముందు నేను ఈ రామాయణాన్ని నేటికి సంవత్సరం పైన అవుతుంది, ప్రతిరోజు యూట్యూబ్లో పెడుతూనే ఉన్నాను. అయితే పోయిన నెల వరకు ఒక 2-3 నెలలు 500 నుండి 1000 వ్యూస్ దాకా పెరుగుతూ వచ్చాయి. నేను చెప్పిన రామాయణం వింటూ ఉన్నారు అని సంతోషపడ్డాను. ఎందుకనో మళ్ళీ 2 వారాలుగా 0 వ్యూస్ లేదా 1-2 వ్యూస్ వస్తూ ఉన్నాయి. నాకు అర్థం కాని విషయం, 1000 వ్యూస్ వచ్చినది 1 వ్యూస్కి 2 వ్యూస్కి ఎట్లా వస్తుందో నాకు అర్థం కావడంలా. ఇది అదే యూట్యూబ్ వాళ్ళు ఏమైనా లాక్ చేయడం అలాంటిది ఉంటుందని విన్నాను. అది నిజమో కాదో, అది ఎందుకు అట్లా చేస్తారు, ఇవన్నీ నాకేమీ తెలీదు. అయినా సరే రామాయణాన్ని వినండి. నేను ఈ రామాయణాన్ని ఎవరు విన్నా వినకపోయినా దీన్ని కంటిన్యూగా పెడుతూనే ఉంటాను. ఎందుకంటే పూర్తిగా రామాయణం చదివి వినిపించినట్టు నేను ఏ యూట్యూబర్ని చూడలేదు. అందరూ రామాయణం చాలామంది చెప్తూ ఉన్నారు, కానీ ఈ విధంగా మొత్తం రామాయణం చదివి వినిపించి అన్ని సర్గలు చెప్పింది నేను వినలేదు ఇప్పటికీ. అందువల్ల ఈ రామాయణాన్ని కంటిన్యూగా పెడుతున్నాను. ఎప్పుడో వాల్మీకి మహర్షి గారు మన మీద దయతలచి ఆయన ఈ రామాయణాన్ని ఇంత చక్కగా అద్భుతంగా రాసిపెట్టారు. ఆయనకి తెలిసి ఉండదు ఈ రామాయణం ఇన్ని రోజులు ఎన్ని లక్షల మంది కోట్ల మంది చదువుతూ ఉంటారని. ఇప్పుడు నేను అదే చేస్తూ ఉన్నాను. ఏమో ఈ రామాయణాన్ని ఇలా వినిపిస్తూ పెట్టిన ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టినది నాకు కూడా తెలియకపోవచ్చు, ఇప్పుడు వ్యూస్ రాకపోవచ్చు, కానీ తర్వాత తర్వాత ఎవరైనా వినాలనుకుంటే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది కదా అని ఉద్దేశము. అందువల్లే ఈ రామాయణాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
సరే, ఇప్పుడే వింటే నేను కూడా ఆనందిస్తాను, నాకు వ్యూస్ పెరుగుతూ ఉన్నాయని సంతోషపడతాను. వినకపోతే ఎప్పుడైనా వింటారులే అని కూడా సంతోషపడతాను. సంతోషపడటం అనేది ముఖ్యం. ధన్యవాద్. ఇప్పుడు మనము సర్గం విందాం. మిగులు సంతోషముతో ఉన్న సుగ్రీవుడు రాముడు కలిశాడనే ఆనందముతో ఎంతో సంతోషంగా ఉంటూ ఆ రామునితో ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ రామ, ఈ హనుమంతుడు ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండువాడు, మంత్రులలో ముఖ్యుడు. మీరు ఈ వనమునకు వచ్చిన కారణమును ఇంతకు ముందే నాతో చెప్పి ఉన్నాడు. జనకరాజు కుమార్తెయు నీ భార్యయు అగు సీతాదేవి తోడను నీ సోదరుడగు లక్ష్మణునితో తోడను గూడి నీవు వనవాసమును కొనసాగించుచుండగా మీ అన్నదమ్ములు ఇరువురును చెంత లేనప్పుడు అదును చూసుకుని రావణాసురుడు జానకిని అపహరించుకుని పోసాగెను. అప్పుడు ఆమె ఏడ్చుచుండగా జటాయువు అను గృధ్రము అతనిని ఎదుర్కొనెను. ఆ రాక్షసుడు ఆ జటాయువును చంపివేశెను అని వాయుసుతుడు నాకు తెలిపి ఉండెను. ఓ రామ, భార్య యొక్క ఎడబాటు వలన కలిగిన దుఃఖము నుండి త్వరలోనే నీవు బయటపడగలవు. మధుకైటభ రాక్షసులు అపహరించిన వేదములను శ్రీహరి వలె నేను సీతాదేవిని తీసుకుని వచ్చెదను. శత్రువులను సంహరించుటలో దక్షుడైన ఓ రఘువీరా, పాతాళమును గాని ఆకాశమును గాని మరి ఎక్కడున్నను నీ భార్యను కొనివచ్చి నీకు అప్పగించెదను. ఓ రఘునందన, నా మాటలు ముమ్మాటికి నిజమని నమ్ముము. గొప్ప భుజ బలశాలి అయిన ఓ రాఘవ, ఇంద్రాది దేవతలు గాని అసురులు గాని విషాహారమును వలె నీ భార్యను గ్రహింపజాలరు. అంటే విషాహారం ఎవ్వరికీ జీర్ణము కాదు, అలాగే సీతాదేవిని కూడా ఇంకెవ్వరూ పొందలేరు అని అతని అభిప్రాయము. ఓ మహాబాహు, ఒకనాడు క్రూరాత్ముడైన ఒక రాక్షసుడు ఒక స్త్రీని తీసుకుని పోచుండగా నేను చూశాను. నా ఊహ ప్రకారము ఆమె సీతాదేవి అయి ఉండును. ఏలనన ఆమె జీరబోయిన కంఠముతో రామా రామా లక్ష్మణ లక్ష్మణ అని బిగ్గరగా ఏడ్చుచు రావణుని అంకస్థలమునందు విలవిలలాడుచు మెలికలు తిరుగుచున్న ఆడు సర్పం వలె ఒప్పుచుండెను. కనుక ఆమెను తీసుకుని వచ్చి నీకు అప్పగించెదను, శోకింపకము.
నలుగురు వానర ప్రముఖులు చూశారు అని సీతాదేవి తన నగలని జారవిడుస్తుంది. ఆ నలుగురు ప్రముఖులు సుగ్రీవుడు మరియు ఆయన ఆంజనేయ స్వామి, అంగదుడు, ఇలా అక్కడ వాళ్ళు ఈ సీతాదేవిని చూశారు. నా నలుగురు మంత్రులతో కూడి ఈ కొండపైన ఉంటిని. ఆమె నన్ను చూసి తన ఉత్తరీయమును నగలను మూటగట్టి జారవిడిచినది. ఓ రామచంద్ర, ఆ ఆభరణములు భద్రముగా ఉంచి తిని వాటిని ఇచ్చటికి తీసుకుని వచ్చేదను, వాటిని నీవు గుర్తింపగలవు. ఆ ఉత్తరీయమున ఏవైతే ఆభరణములు చూశానో అవి మీకు ఇప్పుడు చూపిస్తాను, తీసుకుని వస్తాను అని సుగ్రీవుడు అంటూ ఉన్నాడు. అంతటా శ్రీరాముడు ప్రియవచనములు పలుకుచున్న సుగ్రీవునితో, మిత్రమా, ఆలస్యమెందుకు, వెంటనే తీసుకుని రమ్ము అని పలికను. వెంటనే రాముడికి ఆ విషయం విన్న వెంటనే ఆతృత కలిగింది, అవి చూడాలని. శ్రీరాముడు ఇట్లు నుడువుగా సుగ్రీవుడు ఒక కొండలో గుహలోకి ప్రవేశించి సీతాదేవి జారవిడిచిన నగల మూటను తీసుకుని వచ్చి వాటిని శ్రీరామునకు చూపించెను. అప్పుడు రఘురాముడు పవిత్రములైన ఆభరణము గల ఆ వస్త్రమును తీసుకుని అంతటా ఆయన నేత్రములు అశ్రువులు కమ్ముకొనుటచే సీతపై గల గాఢానురాగముతో కనులలో నీరు నిండుగా రాముడు విలపించుచు అనేకములైన ఆ మేలి అలంకారములను, ఆ బంగారు ఆభరణములను తన హృదయమునకు అత్తుకొని పుట్టలోని పాము రోషముతో బుసలు కొట్టినట్లు నిట్టూర్పులు విడిచెను. ఆ విధంగా సీతాదేవి యొక్క ఆభరణములను తన హృదయానికి అత్తుకున్నాడంట. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.